Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల బాగుంది, దేవుళ్ళు ఎంత హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాము గారు పిలుస్తా ఉన్నాడు, బయటికి కుక్కలు చేత కల్పించుకుంటున్నాడు కాబట్టి కట్టేసేవాడిని. ఈరోజు వీడియో ఏంటంటే, రేయ్ చైతన్యాన్ని స్కూల్లో చేర్పిస్తున్నాం, తనుజ ఉండే స్కూల్లో. అంటే ఇక్కడ మన ఇంటి ముందు ఉంది కదా స్కూలు, అక్కడి నుంచి ప్రమోషన్ వచ్చిందనమాట. చైతన్య సిక్స్త్ క్లాస్కి వెళ్తుంది. ఇప్పుడు స్కూల్లో జాయిన్ చేసి రావడానికి తనుజ నేను వెళ్తా ఉన్నాం. మేము ఆనందంతో ఉత్సాహంతో పొంగిపోతుంది. పొంగిపోతే కాదు, బాగా చదువుకోవాలని మీరు కూడా ఆశీర్వదించండి ఫ్రెండ్స్. చెప్పండి కామెంట్ రూపంలో బాగా చదువుకోవాలని. బాగా చదువుకొని మీ అక్క ఎట్లా చదువుకుంటుందో అంత బాగా పేరు తెచ్చుకోవాలి సరేనా. ప్రమోషన్ వచ్చింది నీకు చిన్న స్కూల్ నుంచి హై స్కూల్కి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇంకో సైకిల్ తీసుకోవచ్చు కదరా.
ఎక్కమంటే ఎక్కట్లేదు డాడీ, ఆ సైకిల్ అంటే గాలి పోతుంది.
గాలి గాలి ఉంది కదరా, గాలి ఉందా?
వెనకాల టైర్
ఓ గాలి తగ్గుతుంది. ఈ సైకిల్ వచ్చిందని చెప్పేసి ఈ సైకిల్ని పట్టించుకోలేదు, అలిగింది ఇప్పుడు ఇది.
నడుచుకుంటానే వస్తా. నేను పట్టించుకోవడం కాదు, అది పంచర్ అయిందేమో అని గాలి పోతుంది అందుకే. దా
సరే నేను అక్కడికి వెళ్ళొస్తాం.
వెళ్ళొస్తామ్మా.
డాడీ అదిగో ఫోర్త్ క్లాస్ వెళ్ళమా.
లేకుండా ఉండాలంటే ఈ రూట్లో రావాలన్నమాట. అది కూడా అక్క వాళ్ళు వస్తేనే వాళ్ళతోటే, లేదంటే మనకి ఇంకో రూట్ ఉంది అక్కడ, వచ్చేటప్పుడు ఆ రూట్లో వద్దాం.
ఏ రూట్లా?
అటు మన రథం రథం రోడ్డు ఉంది కదా, ఆ రోడ్లో వద్దాం.
సరే, వచ్చేటప్పుడా
రథానికి ఇట టౌన్కి పోయేదానికి, ఆ రథానికి మెయిన్ రోడ్డుకి మధ్యలో ఇంకో రూట్ ఫ్రెండ్స్ ఇది.
డాడీ? మనం వచ్చేటప్పుడు అటు నుంచి వెళ్దామా?
ఎటు నుంచి?
చెప్పావుగా ఇప్పుడు.
అటు నుంచి వెళ్దాం, అటు నుంచి వద్దాం. ఏం కొత్తగా ఉందా? అవి ఈ బర్రెలు తింటాయి కదా, సొప్ప, గడ్డి సొప్ప, గడ్డి సొప్ప అన్నమాట అది. ఇది వచ్చేసి వేరుశనగ
చిలకలు కదా అయ్యి,
చిలకలు చిన్నవి.
అన్ని వైట్ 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 బటర్ఫ్లై అన్నీ ఉన్నాయి.
గోగులు వేసినట్టున్నారు.
గోగులు అయ్యి గోంగూరలా ఆడ నుంచి ఆడదా కట్టేస్తారు.
గోగులు చల్లుకుంటూ పోతారా. అదే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ గోడ.
ఓ కనీసం
చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఎండే చెమ్మదేస్తుంది. సైకిల్ వెళ్ళమంటే ఏమో ఇవి
ఎప్పుడు ఎప్పుడు లైన్కి వచ్చినప్పుడు యాప చెట్టు ఉంటుంది ఈడ. అదిగో
నీట్గా సైకిల్ వెళ్ళమ్మా అక్క సైకిల్ అంటే ఏమో లేదు నాన్న నీతో పాటు వస్తాను అని చెప్పని అనింది.
నడిస్తే వాకింగ్ లాగుంటుంది, అందుకే నడుస్తున్నా.
అది ఎండలో కదరా, ముగ్గురు వెళ్ళలేం కాబట్టి మీ ఇద్దరు వెళ్ళమని నేను నా సైకిల్లో నేను వచ్చేస్తానేమో స్కూల్ దగ్గరికి నడుచుకుంటా అని, నువ్వేమో నాతోనే వస్తానంటివి.
ఆను అదిగో కనిపిస్తుంది అది నాకు.
అక్కడి నుంచి టర్నింగ్ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. స్కూల్కి దగ్గరికి వచ్చేసాం.
యాడా వచ్చేసామా?
అదిగో అక్కడ గోడ కనపడుతుంది చివర, అదే నువ్వు చేరబోయే స్కూలు.
ఆడ సిక్స్త్ క్లాస్ ఆడిందో నాకు తెలీదు.
అక్క వెళ్ళిందిగా మనకంటే ముందు. అక్క అక్క రెడీగా ఉంటుంది మన కోసం ఆడ. వచ్చేసాం దగ్గరికి.
రెడీ, ఆ చెట్టు వంకరగా ఉందా?
దానికి నడుములు నిప్పులు అంట పాపం,
అది స్ట్రైట్గా ఉంది.
దీనికి నడుములు నిప్పులు లేవు.
అదిగో వచ్చేసాం,
స్కూల్కి వచ్చేసాం,
అదిగో కనిపిస్తుంది.
మీ స్కూల్కి వచ్చేసాము. అదిగో
రెడీ, ఏంది స్కూల్ ఎట్టుంది?
ఆర్చి కడుతున్నారు మీ స్కూల్కి.
అమ్మా రెడీ, తను చేయదు రెడీ.
ఇటు మెయిన్ రోడ్ ఫ్రెండ్స్.
అయ్యి తను చేయదు అంటుంది.
దా పిల్లల్ని అయితే స్కూల్లో చేర్పించేసాను ఫ్రెండ్స్. ఈరోజు స్కూల్ ఉంటుందంట, మళ్ళీ రేపు సెలవు అంట శనివారం. అందువల్ల మళ్ళీ ఫుల్ డే కూర్చోవాలి సార్, బుక్స్ కూడా ఇస్తున్నారు, సో బ్యాగ్స్ కూడా ఇస్తారని చెప్పని అన్నారు. అందువల్ల అక్కడే కూర్చోబెట్టాను. నేనైతే బయటకు వచ్చేసాను. తనుజకి పాతే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, చైతన్య కొత్త కదా, కొద్దిగా గందరగోళంగా ఉంది. సరే ఇంటర్వ్యూల దాకా ఉండి పోదాం అని చెప్పేసి బయటకు వచ్చాను. ఇప్పుడు బయట కూర్చోను అనమాట. క్లాస్లో సార్లు అందరూ మాట్లాడుతున్నారు పిల్లలతో. ఇప్పుడు ఇంటర్వ్యూలు కూడా ఇందాక ఉండి పిల్లలు కనపడేసి మళ్ళీ భయపడొద్దామని చెప్పేసి, చైతన్య కొద్దిగా భయపడుతున్నట్టుంది, అందువల్ల నేను ఆగడం, లేకపోతే వెళ్ళిపోయేవాడిని. అట్లా చేర్చే వచ్చేద్దాం అనుకున్నాము, కాకపోతే బుక్స్ ఇస్తున్నారు కాబట్టి కూర్చోబెట్టాల్సి వచ్చింది. అక్కడ ఉంటా కొద్దిసేపు ఉండేసి. ఇంకా అయితే ఇంటర్వ్యూలు కొట్టలేదు ఫ్రెండ్స్. స్కూల్ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకొక పావు గంటలో ఇంటర్వ్యూలు కొడతారేమో. పిల్లలు వస్తే ఒకసారి వాళ్ళకి ఏదైనా తినేది తీసిచ్చేసి, కనీసం వాటర్ కూడా తెచ్చుకోలేదు, అంటే చేర్పించి వచ్చేద్దాం అనుకున్నాం కదా.
వాటర్ కూడా తెచ్చుకోలేదు. వాళ్ళకి వాటరు తినేదానికి ఏదైనా తీసిద్దామని కూర్చోన్నాను. ఒకసారి వాళ్ళు కనిపించేసి ఇంకా బయలుదేరదామని ఉన్నా. ఆ మధ్యలో ఉన్న బిల్డింగ్లో ఉన్నారు ఫ్రెండ్స్ ఇద్దరు అక్కచెల్లెళ్ళు. ఇంటర్వ్యూలు కొడితే ఒకసారి చూద్దామని ఉన్నా కూర్చొని. చాలా బాగుంది కదా స్కూల్ గ్రౌండ్ అంతా, వెనక భాగం అంతా గ్రౌండే. ఇది ఆఫీస్ రూము, ఇది సైకిల్ స్టాండ్. వస్తున్నారు ఫ్రెండ్స్, ఇంటర్వ్యూలు ఇప్పుడే కొట్టారు. ఏమ్మా తను ఎలా ఉంది ఫస్ట్ రోజు?
వీడియో
బాగుంది.
ఏ పక్కెళ్ళిపోతున్నావు, ఎవరు నువ్వు ఇట్రా? ఏ ఎట్లా ఉంది ఫస్ట్ రోజు స్కూల్? బాగుందా? సరే బుక్స్ ఇస్తారంట, వచ్చేసేయండి. సైకిల్ ఉండించుకుంటారా?
కొనిచ్చుకుంటాను.
ఓకేరా నాన్న? అయితే టైం అయితే పదకొండు ఇరవై అవుతుంది ఫ్రెండ్స్. నేను బయలుదేరుతా ఉన్నాను ఇంటికి. పిల్లలిద్దరూ హ్యాపీగానే సంతోషంగా ఉన్నారు. అక్కడ స్కూల్లో వీడియో అయితే టీచర్ గారు తీయలేదు. అంటే నన్ను ఎవరు అనుకుంది, మేడం మా పిల్లలే అందువల్ల వీడియో తీస్తున్నాను మేడం అంటే, లేదు లేదయ్యా అట్లా వీడియోలు తీసి మాఫింగ్ చేస్తారు కదా బాగోదు, గర్ల్స్ కదా అని చెప్పని అన్నారు. లేదు చాలా జాగ్రత్తగా ఉన్నారు లెక్చరర్స్ కానీ అంతా. కొంతమంది గవర్నమెంట్ స్కూల్ ఎంత తక్కువ చేసి మాట్లాడతారు కానీ అన్ని చోట్ల అలా ఉండదు. ఎక్కడో ఒక చోట జరిగిన దాన్ని బట్టి అన్నింత ఒకే విధంగా ఉందని చెప్పని అనుకుంటారు. నేను కూడా అక్కడ వీడియో తీయడం కరెక్ట్ కాదని చెప్పేసి సారీ మేడం అని చెప్పేసి వచ్చేసాను. అట్లా లేదు తీసుకోండి అంటే ఎవరని మీరు బయట వాళ్ళ ఏంటనేది నాకు అర్థం కాలేదు, అందువల్ల వచ్చి అడిగానని చెప్పని అన్నారు. అయినా కూడా తీయడం కరెక్ట్ కాదని చెప్పేసి తీయలేదు. పిల్లలిద్దరైతే హ్యాపీ, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా హ్యాపీ. ఇంకా నేను ఇంకా సరే అని చెప్పేసి బయలుదేరదామని చెప్పి ఇంటికి బయలుదేరుతా ఉన్నాను. ఎండ మామూలుగా లేదు, పచ్చటి పొలాల మధ్యలో వెళ్తున్నాను కాబట్టి మరీ అంత ఎక్కువగా లేదు, చల్లగా గాలి వస్తుంది, ఎండ ఏమో ఎక్కువ ఉంది, రెండు మ్యాచింగ్ అవుతున్నాయి. కాకపోతే రేపటి నుంచి ఇద్దరు నడిచి వెళ్తా ఉంటున్నారు పిల్లలిద్దరు.
కొంచెం లాంగ్ డిస్టెన్స్ నడవాలి ఫ్రెండ్స్. తనుజ చైతన్య నడుస్తామని అంటున్నారు. నేను వద్దులేమ్మా, సైకిళ్ళు ఉన్నాయి కదా ఇంట్లో రెండు, వేసుకెళ్ళండి నేను చెప్పానంటే లేదు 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 నాన్న, మేము నడుచుకుంటూ మేము నడుచుకుంటూ వచ్చేస్తాంలే, మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది నడుచుకుంటూ వస్తున్నారు అని చెప్పని అంటున్నారు. ఇంకా వాళ్ళ ఇష్టం. నేనేమో సైకిల్ వేసుకుని చెప్తున్నాను, వాళ్ళేమో వద్దు అంటున్నారు. వాళ్ళ ఇష్టం. చూడండి వాతావరణం ఎట్లా ఉందో, ఎండగా ఉంది, చుట్టూ పచ్చగా ఉంది. ఇదిగో నా వెనక ఉంది కదా లైనాకు, బంతిపూలు మధ్యలో పెడతారన్నమాట అక్కడక్కడ. ఈరోజు అయితే ఒక పని అయిపోయింది ఫ్రెండ్స్. నిన్న వెళ్దామని చెప్పాను స్కూల్కి. నిన్న జనాభా ఎక్కువగా ఉన్నారన్నమాట టీసీలు తీసుకునే కాడ కానీ చైతన్య స్కూల్లో. సర్లే అని చెప్పేసి టీసీ నేను తీసుకొని ఈరోజు నేరుగా వచ్చేసాము. అయితే నేరుగా ఇంటికి వెళ్ళిపోవాలి. నిహారిక ఏం చేస్తుంది ఇంటి దగ్గర వంట చేస్తూ ఉంటుంది. ఏం వంట చేస్తుంది ఏంటనేది చూడాలి.